అప్పుడు దేవుడు అనుకున్నాడు, వీరు ఎలాగైనా మరణిస్తే నరకానికి పోవాలని చెప్పి అందరిని నరకానికి పంపించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న దేవుడు వెంటనే ఆలోచన కలిగి, వీళ్ళందరూ చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు కదా, చనిపోతే ఇంకా శాశ్వతమైన భయంకరమైన నరకానికి వెళ్ళిపోతారు కదా అని చెప్పి దేవుడి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ఏంటో తెలుసా? దేవుడుగా ఉన్న ఆయనే, నేనే కదా వీరిని కలిగించింది, నేనే కదా సృష్టిని చేసింది, నేనే కదా సర్వాన్ని చేసింది, వీరందరినీ మరలా రక్షించాలంటే నేనే ఈ భూమికి దిగిపోవాలి అని చెప్పి దేవుడుగా ఉన్న ఆయన మానవ స్వరూపాన్ని ధరించుకొని కన్యక గర్భములో వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎక్కడ కనబడుతున్నాడు చెప్పండి? ఇప్పుడు ఎక్కడ కనబడుతున్నాడు? పశువ పాకలో పొత్తిగుడ్డలతో స్థలము లేని వాడుగా కనబడుతున్నాడు. సృష్టిని చేసి సృష్టి యావత్తును మనకిచ్చి సృష్టిలో ఉన్న వాటిని నియమాలను నియమించి ఈ సృష్టిని కదలకుండగా దేవుడు స్థిరపరిచి అన్నిటిని మనకిచ్చి, నాయనా మీరు నా కొరకు బతకమని చెప్తే మానవుడు చెడిపోయి పాపిగా మారిపోయి దేవుని కృపకు దూరమైపోయి ఒక దోషిగా పాపిగా దేవునికి దూరస్తుడుగా నిలబడిపోతే ఆ మానవుణ్ణి మరలా రక్షించడానికి ఆ దేవుడే మానవుడుగా కన్యక గర్భములో ధరించి ఈ లోకానికి వచ్చి స్థలము చూస్తే మాత్రం ఏం లేదు చెప్పండి? స్థలము లేదు.